సే నో టు డ్రగ్స్ పేరిట big tv చేపట్టిన స్టింగ్ ఆపరేషన్లో నమ్మలేని నిజాలు బయటకు వస్తున్నాయి. హైదరాబాద్లోని KPHB 4th phase medplus స్టోర్లో ఫార్మసిస్ట్ లేకుండానే మందులు అమ్ముతున్నారు. డిగ్రీ చదివిన వారికి కొద్ది రోజులు ట్రైనింగ్ ఇచ్చి స్టోర్లో ఉద్యోగం ఇస్తున్నట్లు వెల్లడైంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుజాత అందిస్తారు.
ఈ పేరు వినగానే అందరికీ గుర్తొచ్చేది 50 to 80% discount అని. ఇది నమ్ముతున్నారా? అసలు మెడ్ ప్లస్లో చేస్తుంది ఏంటి? ఒక మెడిసిన్ ఇవ్వాలి అని అంటే ఎవరైనా మెడిసిన్ ఈజీగా ఇవ్వచ్చా? ఆ మెడిసిన్ తీసుకుంటే ఎలాంటి ప్రమాదం జరుగుతుంది? అవన్నీ ఇక్కడ మెడ్ ప్లస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి తెలుసా? అయితే big tv చేసినటువంటి నిఘాలో ఎవ్వరు నమ్మలేనటువంటి విషయాలు బయటపడ్డాయి. ఎందుకంటే మెడ్ ప్లస్లో పనిచేస్తున్నటువంటి చాలామంది 10th degree inter చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. ఫార్మసీ చేసిన వాళ్ళు అసలు ఉన్నారా? ఫార్మసీ చెయ్యని వాళ్ళే మొత్తం ఈ medplus షాప్స్ని రన్ చేస్తున్నారా? తెలుసుకోవాలంటే ప్రస్తుతం మనం మెడ్ ప్లస్లో ఉన్నాము. చెప్పండి భయ్యా, ఏం చదువుకున్నారు మీరు?
నాది degree madam, degree BSc chemistry.
ఎప్పుడు జాయిన్ అయ్యారు ఈ మెడ్ ప్లస్లో?
నేను దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఎంతమంది ఉంటారు ఈ మెడ్ ప్లస్?
ఇందులో 2 మెంబర్స్ ఉంటాం.
ఏం చదువుకున్నారు అందరూ?
ఒకళ్ళు బీ ఫార్మసీ ఉన్నారు, ఒకళ్ళు నేను కెమిస్ట్రీ చేస్తాను డిగ్రీ నుంచి.
అంటే ఇప్పుడు ఈ ఫార్మసీలో ఇప్పుడు ప్రస్తుతం మీరు డిగ్రీ చదివిన వ్యక్తి ఎట్లా ఇస్తారు టాబ్లెట్స్? ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి, ఆ ప్రిస్క్రిప్షన్ చూడంగానే మీకు అర్థమైపోతుందా?
అర్థం ట్రైనింగ్ ఇస్తారు కదా మ్యామ్, మాకు ట్రైనింగ్ ఇచ్చి ఇలా పంపించేస్తారు. ఆ ట్రైనింగ్ పాస్ అవుతేనే ఇళ్ళకి అప్లికేబుల్ అవుతాం మనం.
అంటే ఈ స్టోర్లో ఫార్మసిస్ట్ లేకపోయినా ఇప్పుడు ఎవరైనా వచ్చి మీకు ప్రిస్క్రిప్షన్ ఇస్తే మెడిసిన్ ఇచ్చేస్తారా?
స్టార్టింగ్ మాకు అంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఇవ్వగలుగుతాను. కొత్త అబ్బాయి అంటే ఫార్మసిస్ట్ ఖచ్చితంగా ఉంటాడు, ఉంటేనే సపోర్ట్తో ఇవ్వగలుగుతాం మేడం, అంతే.
ఇప్పుడు టాబ్లెట్స్కి సంబంధించి ఏమేం టాబ్లెట్స్ మీరు ఇస్తారు? అంటే H1 drug, H drug ఇలాంటివి అసలు పేర్లు తెలుసా? వేటిని ఏమంటారు చెప్పండి?
H1 drugs తెలుసు మేడం. H1 drugs ఏవైతే వితౌట్ ప్రిస్క్రిప్షన్ లేకుండా H1 drugs అయితే ఇవ్వలేం కదా. ఏవైనా కొన్ని ఉంటాయి, మెయిన్గా అల్ట్రాసెట్స్ కానీ అలాంటివి ఏవైనా ఉంటాయి, టాక్సిమ్స్ కానీ అలాంటి కొన్ని యాంటీబయాటిక్ టాబ్లెట్స్ H1 drugs ఉన్నాయి, మనం ఇవ్వలేం అంతే.
అయితే మీరైతే ఫార్మసీ చేయలేదు?
వితౌట్ ప్రిస్క్రిప్షన్
ఫార్మసీ
చేయలేదు. ఓకే, నేను చేయలేదు, వేరే అబ్బాయి ఉంటాడు, ఫార్మసిస్ట్ ఉంటాడు.
అయితే చూస్తున్నాం కదా, ఈ బ్రాంచ్ ఏదైతే ఉందో ఈ బ్రాంచ్లో అయితే మాత్రము ఓన్లీ డిగ్రీ చదివినటువంటి వ్యక్తి ఉన్నాడు, ఫార్మసిస్ట్ లేరు. కానీ వీళ్ళు ఇచ్చే మెడిసిన్ ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ లేకపోతే వాళ్ళు ఏమన్నా అడుగుతారా ఏంటి? ఇప్పుడు కస్టమర్ వచ్చి మీరు ఏమన్నా చదువుకున్నారా ఏంటని అడుగుతారా?
వాళ్ళు కావాలని మెడిసిన్ అడుగుతారు, ఎక్కువ మటుకు ఎవరో ఒకరు అడుగుతారు అంతే మేడం. అంతే, మెడిసిన్ అడుగుతారు అంతే. వాళ్ళకి ఏం కావాలో మెడిసిన్ వచ్చి అడిగి తీసుకెళ్ళి వెళ్తారు అంతే.
అయితే మనం చూస్తున్నాం కదా, ఇప్పటి వరకు దాదాపు 2 బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయి రెండిట్లో కూడా ఈ మెడ్ ప్లస్కి సంబంధించిన వాటిలో ఎక్కడా కూడా ఫార్మసిస్ట్ చేసిన వ్యక్తి అయితే మాత్రం ప్రెజెంట్ లేరు. ఇక్కడ డిగ్రీ చదువుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనే వచ్చినటువంటి కస్టమర్స్కి టాబ్లెట్స్ ఇస్తున్నారు. అంటే మనం ఒకసారి ఆలోచించాలి ఏంటి అని అంటే, ఎంతో మంది ఈ ఏదైతే మెడిసిన్ ఉంటుందో మెడిసిన్కి సంబంధించి అటైతే మాత్రము వీళ్ళు ఇక్కడికి వచ్చి ప్రిస్క్రిప్షన్ ఉంటే మెడిసిన్ ఇస్తామంటున్నారు. కానీ big tv నిఘాలో మాత్రము ప్రిస్క్రిప్షన్ లేకపోయినా సరే చాలా డేంజరస్గా ఉండేటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది ఇస్తున్నారంటే చాలా మంది యువత పర్టికులర్గా అయితే మాత్రము ఇటు ఫార్మసీ చేసిన వాళ్ళు ఈ medplus ఉండి, అంటే ఎనీ మెడికల్ షాప్స్కి సంబంధించి ఒక మెడిసిన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఫార్మసీ చేసి ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం ఫార్మసీ చేసిన వాళ్ళు లేకపోయినా సరే తనే ఉండి ఈ స్టోర్ని అయితే మాత్రము రన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళు వచ్చి మెడిసిన్ కావాలి అనని ప్రిస్క్రిప్షన్ ఇవ్వంగానే, అంటే డిగ్రీ చదివిన వ్యక్తి మెడిసిన్ ఇవ్వచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే చాలా డేంజరస్ మెడిసిన్స్ ఉంటాయి, వీళ్ళు 50 to 80% అని చెప్పేసి పర్టికులర్గా డిస్ప్లేలని ప్లే చేస్తూ చాలామంది పబ్లిక్ ఏంటి అని అంటే ఇక్కడికి వచ్చి మెడిసిన్ తక్కువ ప్రైస్కి దొరుకుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి మెడిసిన్ తీసుకుంటున్నారు. అంటే డిగ్రీ చదివిన వ్యక్తికి 1 or 2 months training ఇస్తే అంటే మెడిసిన్ ఇచ్చే అంటే అథారిటీ ఉంటుందా, తనకి అన్నీ తెలుస్తున్నాయా అనేది పెద్ద క్వశ్చన్గా చెప్పుకోవచ్చు. మొత్తానికైతే మాత్రము medplus సంబంధించి ఎక్కడ ఫార్మసిస్ట్ లేరు, ఉన్నారు అని చెప్తున్నారు. మరొకసారి లోపలికి వెళ్దాము, ఎందుకంటే తను ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ పర్సన్కి సంబంధించినటువంటి ఎవరు ఇక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నారు ఏంటి అనని. ఆ భయ్యా, ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి పేరేంటి భయ్యా?
బాలకిషన్. బాలకిషన్
అతనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కానీ లేకపోతే ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ ఇక్కడ పెట్టారా?
ఇక్కడ పెట్టారు మేడం.
ఏది ఇక్కడ ఉంది చూస్తున్నాం కదా. అయితే తను మాత్రం ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తి పేరు చెప్తున్నారు. పనిచేస్తున్న వ్యక్తి పేరు ఏంటి?
Sorry, one second. Balakishan గారు, వన్ సెకండ్, సారీ, ఒక్క నిమిషం.
యా, ఏం పేరు ఇప్పుడు ఇంతకు ముందు ఏం పేరు చెప్పారు?
నేను బాలకిషన్ అని పేరు చెప్పాను.
బాలా?
ఓకే, బాలకిషన్.
యా ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఇక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నటువంటి పేరు బాలకిషన్ అని చెప్తున్నాడు.
సారీ, నేను మర్చిపోయాను, పేరు మర్చిపోయాను.
కానీ ఏంటంటే వీళ్ళు పూర్తిగా ఒకరి పేరు మీద సర్టిఫికేట్స్ మీద ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ స్టోర్లో మాత్రం మరొకరిని అయితే మాత్రం చూపిస్తున్నట్లు పరిస్థితి ఉంది. ఎవరి పేరు ఉంది సర్టిఫికేట్స్?
వన్ సెకండ్, నేను చూడలేదు, ఒక్క నిమిషం,
అయితే చూస్తున్నాం కదా, ఎక్స్క్లూజివ్ గా చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టోర్ లోనూ దాదాపు ఫార్మసిస్ట్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఇక్కడ వేరు ఉంటున్నారు, సర్టిఫికేట్ లో ఉన్నటువంటి వ్యక్తి వేరు ఉంటున్నారు. మొత్తం కూడా చాలా క్లియర్ గా చూడొచ్చు. వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ని ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ చూపిస్తున్నాడు. కానీ ప్రతి స్టోర్ లోనూ ఇదే విధంగా జరుగుతుంది. యాస్టీస్ గా అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కనిపించారా భయ్యా? చూస్తున్నాం కదా, అదే నా ఫార్మసీ చేసిన సర్టిఫికేట్.
One second, one second madam.
Pharmacy చేసినటువంటి medplus పనిచేస్తున్నటువంటి వ్యక్తి యొక్క సర్టిఫికేట్స్ అయితే మాత్రం ఇక్కడ ఉంచాలి.
Sorry, Muralikrishna, Muralikrishna, sorry, Balakishan కాదు, మురళీకృష్ణ.
అయితే
సారీ.
బాలకిషన్ అని చెప్పారు ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తి, కానీ సర్టిఫికేట్ లో మాత్రం మురళీకృష్ణ అని కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మురళీకృష్ణ ఈ స్టోర్ లో పనిచేస్తున్నాడా? ఏ టైంకి వస్తాడు?
ఉన్నాడు మేడం, బయట ఉంటాడు. ఓకేనా, ఈరోజు లీవ్లో ఉన్నాడు. సారీ, ఓకేనా.
అయితే ఏదైతే బాలకృష్ణ అని చెప్తున్నాడు, కానీ సర్టిఫికేట్స్ చూస్తే చాలా క్లియర్గా మురళీకృష్ణ అని చెప్పేసి కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఇక్కడ మనం big tv ఎక్స్క్లూజివ్గా నిఘా చేసిన దాంట్లో కూడా చాలా క్లియర్గా పర్మిషన్ ఒకరి పేరు మీద తీసుకుంటాము. ఆ స్టోర్కి సంబంధించి 4-5 స్టోర్కి సంబంధించి ఒక పర్సన్ మాత్రమే ఫార్మసిస్ట్ ఉంటాడు. ఎవరైనా సరే డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కానీ లేకపోతే ఎవరైనా సరే ఇలా వచ్చినప్పుడు మేము మేనేజ్ చేయడం కోసం మాకు డైరెక్ట్గా ముందుగానే పైనుంచి కాల్స్ వస్తాయి. అలా ప్రతి స్టోర్లోనూ ఫార్మసిస్ట్ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం ఈ స్టోర్లో ఎలాంటి ఫార్మసిస్ట్ అవైలబుల్గా లేడు. వాళ్ళు చెప్తున్న పేర్లు కూడా ఎక్కడ మ్యాచ్ అవ్వడం లేదు. అంటే రోజు పనిచేస్తున్నటువంటి వ్యక్తి పేరుని అంత ఈజీగా మర్చిపోతారా? తను పేరుని మర్చిపోయాడు అని చెప్పడానికి కూడా అంటే ఒక సర్టిఫికేట్ చూస్తే కానీ ఇక్కడ ఫార్మసిస్ట్గా పనిచేస్తుంది ఎవరు అనని కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అంటే వీళ్ళంతా ముందుగానే ఒక ప్లాన్ ప్రకారం, ఎందుకంటే వాళ్ళు పర్టికులర్గా చెప్పారు డ్రగ్ ఇన్స్పెక్టర్స్ వస్తే ముందుగానే మాకు కాల్స్ వస్తాయి, వాళ్ళు వచ్చిన టైంలో మేము అరేంజ్ చేసుకుంటామని కూడా మన వీడియోస్లో చాలా క్లియర్ కట్గా మనం చేసినటువంటి నిఘాలో చెప్పారు. కాబట్టి మొత్తానికైతే మాత్రము medplus మీద చర్యలు, medplus మీద నిఘా ఉంచాల్సినటువంటి అధికారులు మాత్రము పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తున్నారు అని చెప్పడంలో ఏ మాత్రము సందేహం లేదనే చెప్పాలి.